Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరీ పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులైనటువంటి శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తిస్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ శక్తి తత్వాన్ని గురించినటువంటి అనేక అనేక అంశములను మనం స్మరిస్తూ ఉన్నాం. పుణ్యాత్ములు మాత్రమే పరమమైనటువంటి ఆ శక్తిని ఆరాధించగలరు. పుణ్యం చెయ్యనటువంటి వారు ఏ విధంగా అయినా సరే అమ్మవారిని, అమ్మవారి తత్వాన్ని తెలుసుకోలేరు. కనీసం అమ్మవారి రూపాన్ని చూసినా దేవతాని గుర్తించలేరు, నమస్కరించలేరు. కాబట్టి అటువంటి శక్తిని ఆరాధించేటువంటి వాళ్ళు గత జన్మలలోనూ ఈ జన్మలోనూ ఏ జన్మలోనూ అయినా సరే పుణ్యాత్ములై అమ్మవారి భక్తులుగా జన్మ జన్మలలోనూ వారి పరంపర కొనసాగుతుంది. అంతేకాదు, మోక్ష మార్గం వైపుకు పరమేశ్వరి వాళ్ళను నడిపిస్తుంది అని మనకి అమ్మవారి తత్వాన్ని శంకరాచార్యుల వారు వర్ణించారు. అసలు అమ్మవారిని మనం ఎందుకు పూజించాలి? దేవుణ్ణి ఎందుకు పూజిస్తాం? ఏదైనా ఒక కోరిక తీర్చాలి, ఏదైనా ఒక కోరిక మనం తీర్చుకోవాలి అని అనుకున్నప్పుడు కష్టపడుతున్నా కొన్నిసార్లు సాధ్యపడదు. అటువంటి సమయంలో పరమేశ్వరి కానీ పరమేశ్వరుణ్ణి కానీ ప్రార్థించి మనం మనకు సంబంధించినటువంటి కోరికలు తీర్చుకోవటం కోసం దేవతల్ని పూజిస్తాం. అది కాక కష్టాలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, అవి తొలగటం కోసము పూజిస్తాం. అంతేకాదు, అమ్మవారిని పూజించేటప్పుడు అమ్మవారు ఏమిస్తుంది? కేవలం మనం అడిగినటువంటి కోరికలను మాత్రమే తీరుస్తుందా? కష్టాలను మాత్రమే పోగొడుతుందా? అసలు ఉపాసన అనేది ఎందుకు చేయాలి? కష్టాలు కోరికలు తీరితే సరిపోయేంత సాధన కొంచెం ఏదో చేసుకుని వదిలేయచ్చు కదా. అమ్మవారిని ఎందుకు ఆరాధించాలి? త్రిమూర్తులున్నారు, వాళ్ళు ఎందుకు ఆరాధించారు అమ్మవారిని? కేవలం వాళ్లకు అప్పగించినటువంటి కర్తవ్యాలను పరిపూర్ణంగా చేయటానికి మాత్రమే కాకుండా పరమేశ్వరి తత్వాన్ని తెలుసుకోవటం కోసం, ఎందుకంటే అత్యంత దుర్లభమైనటువంటి విషయం జ్ఞానస్వరూపిణి, ఆత్మస్వరూపిణి, అఖిల బ్రహ్మాండాలకు కూడా మూల శక్తి అయినటువంటి పరమేశ్వరి తత్వాన్ని తెలుసుకోవటం కోసం దేవతలు సైతం అమ్మవారి మంత్రాన్ని ఉపాసన చేశారు, ఆమెను ఆరాధించారు. సరే, దేవతలు బానే ఉన్నది, మానవులకు ఏమిస్తుంది అమ్మవారు పూజ చేస్తే? ఏమిస్తుంది? కనిపిస్తుందా? మాట్లాడుతుందా? వరాలను ఇస్తుందా? అంటే కోరినటువంటి ధర్మబద్ధమైనటువంటి కోరికలను అడగవలసిన పద్ధతిలో అడిగితే, చేయవలసినటువంటి సాధన చేస్తే అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఏ ఏ విధంగా అమ్మవారు అనుగ్రహిస్తుందో చూద్దాం. అవిద్యానాం అంతస్తిమిర మిహిర ద్వీపనగరీ జడానాం చైతన్యస్తబక మకరంద శృతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. అమ్మవారు ఏం చేస్తుంది, ఏమిస్తుంది? అవిద్యానాం అంతస్తిమిర మిహిర ద్వీప నగరి. అమ్మవారు అజ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళకి, అవిద్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఆమె ఆ చీకటిని తొలగించి, అజ్ఞానం అనేటువంటి చీకటిని తొలగించి ఉండేటువంటి దేవి. ఎటువంటి దేవి అంటే మిహిర ద్వీప నగరి. ఎక్కడైతే ద్వాదశ ఆదిత్యులు సూర్యుడు ఉదయించేటువంటి ప్రదేశాన్ని గమనిస్తే ఎంతటి వెలుగు వస్తుందో అంతటి అద్భుతమైనటువంటి తేజస్వంతమైనటువంటి వెలుగు ద్వారా అమ్మవారు ఈ అజ్ఞానం అనేటువంటి భావనను, అవిద్యను తొలగిస్తుంది, అంటే జ్ఞానాన్ని ఇస్తుంది అని చెప్పారు. అవిద్య అనేటువంటి శబ్దాన్ని వాడారు. విద్య అంటే ఏంటి? చదువు అని అనుకుంటారు. అంటే విద్య అనేటువంటి శబ్దాన్ని కనుక చూస్తే విత్ అంటే తెలుసుకోదగినది అనేటువంటి దాని దగ్గర నుంచి వచ్చింది. అది మామూలు చదువు కావచ్చు. అంతేకాదు, మామూలుగా దేవతలకు సంబంధించినటువంటి ఎన్నో ఎన్నో మంత్రాలు ఉన్నాయి మనకి. ఆ మంత్రాలలో స్త్రీ దేవతలకు సంబంధించినటువంటి మంత్రాలను విద్యలు అని పిలుస్తారు. ఉదాహరణకి దశమహావిద్యాదేవతలు, వాళ్ళు దశమహాదేవతలే. అయితే దశమహావిద్యాదేవతలు అని ఎందుకన్నారు అనంటే శక్తిని మహావిద్యా స్వరూపిణిగా, అంటే విద్యలన్నిటిలో కూడాను తెలుసుకోవలసినవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలోనూ కూడాను గొప్ప విషయము, గొప్ప తత్వము ఏది అనంటే మహావిద్య. ఆ మహావిద్య ఏమిటి అనంటే శక్తి. ఆ శక్తి పది రూపాయలు తీసుకున్నప్పుడు దశమహావిద్యా స్వరూపంగా చెప్తారు.
అదే లలితాదేవి గురించి, ఆమెకు సంబంధించినటువంటి మంత్రముల గురించి చెప్పేటప్పుడు శ్రీ విద్య అని అంటారు. ఏమిటి లలితా Manthram లేదా కాళీ Manthram లేదా సరస్వతీ Manthram అనేదానికంటే ఈ విద్యలు అని అనటంతో పాటుగా శ్రీ విద్య, ఇందులో లలితా విద్య అని కనిపించదు. ఇంకా దశమహావిద్యల్లో అయినా కూడా తారా విద్య అనో లేకపోతే బగళాముఖి విద్య అనో చెప్పుకోవచ్చు, కానీ ఇక్కడ శ్రీ విద్య అని అన్నారు. ఎందుకు శ్రీ విద్య అని అన్నారు అంటే విద్యలన్నిటిలో కూడాను, మంత్ర విద్యల్లో అన్నిటిలో మాత్రమే కాకుండా సమస్తమైనటువంటి విద్యలన్నిటిలో కూడాను ఉత్తమోత్తమమైనటువంటి విద్య, గౌరవ స్థానంలో ఉన్నటువంటి విద్య, సమస్త విద్యల్లో కూడాను అత్యంత అధికమైనటువంటి శక్తి కలిగినటువంటి విద్య కాబట్టి ఆ విద్యను శ్రీ విద్య అని అన్నారు. ఆ దేవిని శ్రీదేవి అని అన్నారు. శ్రీదేవి అంటే లక్ష్మీదేవి అనేటువంటి అర్థం కూడా ఉన్నప్పటికీ కూడా లలితాదేవికి సంబంధించినటువంటి విద్యల్లో అమ్మవారిని శ్రీదేవిగా, శ్రీ విద్యగా చెప్పారు. అటువంటి దేవి ఎవరు, ఏమిస్తుంది అనంటే ఏమీ తెలియనటువంటి అజ్ఞానులకు, ఎటువంటి విద్య లేనటువంటి అజ్ఞానులకు ఆమె సూర్యుడిలాగా ఆ అజ్ఞాన అంధకారాన్ని జ్ఞానమనేటువంటి సూర్య వెలుగుల ద్వారా, కిరణముల ద్వారా ఆమె అందిస్తుంది. అంటే అవి అజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళకి ఆ అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానశక్తిని అందించేటువంటి దేవతగా చదువునిస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది, విద్యలను ఇస్తుంది, మంత్ర విద్యలను ఇస్తుంది. ఏ విద్య కావాలంటే ఆ విద్యను ఇచ్చేటువంటి మహావిద్యా స్వరూపిణి అమ్మవారు. అంతేకాదు, జడానాం చైతన్య స్తబక మకరంద శృతిఝరీ. జడులు అంటే మందులుంటారు, ఆలోచించలేరు, మందబుద్ధి, ఏదన్నా ఆలోచించాలని ప్రయత్నించినా కూడా సరైనటువంటి ఆలోచన రాదు. అటువంటి జడులకు అమ్మవారు జ్ఞానం అనేటువంటి ఒక పూల గుత్తి యొక్క మకరందాన్ని ప్రవాహంలాగా అందించేటువంటి ఒక జలపాతం అమ్మవారు. అంటే ఎవరికైతే బుద్ధిశక్తి తక్కువగా ఉంటుందో, సరైనటువంటి ఆలోచన లేదో, మందబుద్ధి కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో జడులు అని అంటారు వాళ్ళని. జడత్వం, చైతన్యం లేకుండా ఉండేటువంటి వాళ్ళు. వాళ్లకు అమ్మవారు ఎలాంటి శక్తిని, చైతన్యాన్ని ఇస్తుంది అనంటే ఆమె ఒక ప్రవాహంలాగా పూల గుత్తిలో ఉండేటువంటి మకరందాన్ని ఆమె ప్రవహించేటువంటి ఝరి, శృతి ఝరిలాగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. అంటే చైతన్యాన్ని కలిగిస్తుంది పరమేశ్వరి. మామూలుగా ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణిగా అమ్మవారిని చెప్తారు. ఇచ్ఛాశక్తి కోరికకు కారణమైనటువంటి శక్తి అమ్మవారే. క్రియాశక్తి ఆ వ్యవహారాలన్నింటినీ సర్దిద్దుకోవటానికి కావలసినటువంటి విధంగా క్రియాచరణ చేయటానికి కావలసినటువంటి శక్తి పరమేశ్వరే. అంతేకాదు జ్ఞానశక్తి, ఇది చాలా ప్రధానమైనటువంటిది. ఎందుకు ప్రధానమైనటువంటిది అంటే జ్ఞానం, విచక్షణ, దానివల్ల ఈ ఇచ్ఛాశక్తి అయినా క్రియాశక్తి అయినా, అంటే ఎటువంటి ఇచ్ఛను మనం కోరుకోవాలి, ఎటువంటి కోరికను మనం కోరుకోవాలి, అలాగే కోరుకున్నటువంటి ఆ కోరికను ఏ విధమైనటువంటి మార్గంలో తీర్చుకోవాలి అంటే చెడు కోరికలను కోరుకోకూడదు, అధర్మబద్ధమైనటువంటి సంకల్పాలు చేయకూడదు. చేసినటువంటి సంకల్పాన్ని నెరవేర్చుకోవాలంటే కూడాను కష్టపడి ధర్మబద్ధమైనటువంటి మార్గం ద్వారా వెళ్ళాలి తప్ప అధర్మమైనటువంటి మార్గాన్ని ఆచరించకూడదు అని తెలియజేసేటువంటి ఆ జ్ఞానాన్ని అందించేటువంటి శక్తే పరమేశ్వరి. స్వస్తి.